హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? నేనైతే వెన్న రెడీ చేస్తున్నానండి. నేను మజ్జిగ తోడు పెట్టేసిన తర్వాత తొక్క తీస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి పై తొక్క తీసి బాక్స్లో పెడతానండి. పాలు మీద అయితే తీయనండి, పెరుగు మీద తీసి బాక్స్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అది కొంచెం ఎక్కువైన తర్వాత తీసి ఇలాగా గిన్నెలో వేసేసుకుని వాటర్ పోయకుండా గిలకెట్టేసుకుంటే సరిపోద్దండి. వెన్న వచ్చేస్తుంది. 2 సార్లు శుభ్రంగా కడిగేసుకుంటే సరిపోద్దండి. ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఎక్కువగా మిక్సీ అయ్యి పట్టడం వల్ల గిన్నెలు కూడా ఎక్కువైపోతాయి. సింపుల్గా ఇలా చేసేసుకుంటే బాగుంటుందండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.